చూడండి, ఇప్పుడు మనము శివరాత్రి ప్రత్యేకించి మాట్లాడుకుంటే శివుడి యొక్క రాత్రి అది. అంటే కాలగమనంలో ఎన్నో పౌరహిత్యానికి సంబంధించిన వేదాలు, తర్వాత గ్రంథాలు, పురాణాలు ఏం చెప్పాయంటే శివుడి యొక్క పెళ్లి రోజును శివరాత్రి అంటారు. చాలామందికి తెలిసింది కూడా ఏంటంటే ఆ రోజు శివుడి యొక్క పెళ్లి రోజు అది. ఆ రోజు సహజంగా శివుడి యొక్క పెళ్లి రోజు గురించి ఎందుకు మాట్లాడుతున్నాం అంటే మిత్రమా, పెళ్ళి అంటే మీ ఇంట్లో ఎలా ఉంటుంది, మా ఇంట్లో ఎలా ఉంటుంది, ఎవరింట్లో అయినా కూడా ఒక సందడి, పలు రకాలైన భోజనాలు చేస్తాం, వాస్తవమే. అయితే ఓ రోజు ఓ తరుణం రానే వస్తుంది, అందరూ కలిసి భూమండలంలో పూజలు పురస్కారాలు అన్నీ చేస్తూ ఉంటారు కూర్చొని. శివరాత్రి రోజు శివుడి యొక్క పెళ్లి రోజు అంగరంగ వైభవంగా చేస్తే ముల్లోకాధిపతిగా పెళ్ళి కాబట్టి ఆయన ఏం చేస్తాడు, స్వీకరించడానికి వచ్చాడు. నా పెళ్లి రోజు నాకు సంబంధించిన వ్యక్తిగత విషయాలలో ఎలా చేస్తున్నారు వీళ్ళు అని చూడడానికి వచ్చినప్పుడు తండ్రి వచ్చి ఏమడుగుతాడంటే, మొత్తం దుమ్ము ధూళితోని బట్టలన్నీ చినిగిపోయి వెంట్రుకలన్నీ ఇలా చూడడానికే చాలా ఇబ్బందికరంగా కనబడి భవతి భిక్షాందేహి అని అంటాడు. ఎక్కడైతే పెళ్ళి జరుగుతూ ఉంటుందో శివుడిదే పెళ్ళి, ఆకలితో వచ్చాం మాకు అన్నం పెట్టండి అంటాడు మిత్రమా. అన్నప్పుడు వాళ్ళందరికి కోపం వస్తుంది. శివరాత్రి రోజు శివుడి పెళ్లి చేస్తున్నాం మేము, ఇంత అంగరంగ వైభవంగా ఇన్ని రకాల వంటలేసి కొత్త బట్టలు పెట్టి పట్టు వస్త్రాలు పెట్టి ఈయన గారికి తండ్రికి పెట్టక ముందుకు భిక్షం పెట్టాలా అని చెప్పి చాలా కోపాన్ని వ్యక్తపరుస్తారు. వాళ్ళు వ్యక్తపరిచి వాళ్ళు ఏం చేస్తారంటే తండ్రి ఎందుకు వచ్చాడు అనేది తెలుసుకోరు, అంటే అంతరార్థం తెలుసుకోరు. విషయ వివరణ ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టేది వదిలిపెట్టేసి పెళ్ళి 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 అన్న విషయంలో ఉంటారు కదా. తండ్రికి ఆ తరుణం చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఆకలితో వచ్చేవాడికి అన్నమే పెట్టకుండా పెళ్లి గురించి ఉండి ఈ ఆయన్ని మొదట తోసేయండి అని చెప్పేసి అందరు కలిసి తోసేస్తారు. అప్పుడు శివుడిని తోసేయగానే శివుడికి చాలా కోపం వస్తుంది. సాధువు లక్షణం ఏంటనంటే ఇష్టంగా పెట్టింది ఏదైనా తినాలి, లేదు అని అంటే ఆయనని కష్టపెట్టినట్టుగా మాట మాట్లాడినా కూడా ఆయన శపించే శక్తి ఉంటుందని మనం వింటాం. ఋషువులకి, మునివర్యులకి, సాధువులకి, స్వాములకి ఆ బలం ఉంటుంది అంటారుగా మిత్రమా. తండ్రి శపిస్తాడు వాళ్ళని. ఏదైతే అంగరంగ వైభవంగా నీవు పెళ్లి చేసుకొని ఈరోజు శివుడి పెళ్లి గురించి నీవు తిరుగుతున్నావో, ఆకలితో వచ్చిన వాడికి అన్నం నీవు పెట్టలేకపోతున్నావు కాబట్టి అదే రోజు మీరు అన్నం గురించి అలమటించురుగాక అని తండ్రి వచ్చేసి ఆ మాట బలంగా చెప్పెళ్తాడు వాళ్ళ ఇంట్లో. బాగా గుర్తుపెట్టుకోండి మిత్రమా, ఏ రోజైతే నేను వచ్చి నీ ఇంట్లో అన్నం గురించి అడిగానో, ఏ రోజు వచ్చాడు? శివుడి పెళ్లి రోజు. అన్నం గురించి ఏ రోజు వచ్చారు? శివుడి పెళ్లి రోజు. ఆ రోజు నీకు అన్నం దొరకకపోవునుగాక అని చెప్పి ఆయన శపించిపోతాడు. శపించిపోయిన తర్వాత జరిగే తరుణాలు ఏంటంటే మిత్రమా, ఉపవాసం ఎందుకుంటారు? ఆ తర్వాత వచ్చే శివరాత్రులలో ఏదో విపత్తు అవుతూ ఉంటుంది వాళ్ళకి, ఉండలేకపోతున్నారు వాళ్ళు, ఏదో అన్నం అందలేకపోతుంది ఆ సమయానికి. ఎందుకు సంవత్సరం అంతా బాగానే ఉంటున్నాము కానీ తండ్రి యొక్క పెళ్లి రోజే ఈ విధంగా ఎందుకు జరుగుతుందని వేద పండితులు శాస్త్రజ్ఞానులు ఉన్న వాళ్ళు అందరూ కనిపెట్టింది ఏంటంటే, ఆ రోజు ముల్లోకాధిపతి వచ్చినప్పుడు మీరు చేసిన కార్యక్రమం లేదా ఆయన శపించబడ్డారు మీరందరూ ఆయన ద్వారా. కాబట్టి అన్నం విలువ మనకి తెలిసేలా చేయడానికి పరమాత్ముడు చేసిన ఒక మహత్తరమైన ప్రయత్నంలో ఖచ్చితంగా ఫలితాన్ని సంపాదించాడు అని చెప్తాడు మిత్రమా. తండ్రి ఏమన్నాడు అప్పుడు? చెప్పేశాడు, శపించేశాడు కదా అన్నం గురించి. ఈ రోజుల్లో ఎంతమంది ఒక పొద్దుంటున్నారు తెలుసా మిత్రమా? అంటే ఒకప్పుడు అన్నం గురించి ఆకలి గురించి వచ్చిన వాళ్ళ కడుపు మీద కొట్టిన వాళ్ళే ఈరోజు ఉపవాసం ఉంటున్నారు. బాగా గుర్తుపెట్టుకోండి. ఆ వివరణ గురించి మీరు చాలా స్పష్టంగా తెలియజేయాలి ఇప్పుడున్న సమాజంలో. ఆ రోజు స్వీకరించి అన్నం పుణ్యం మంచిగా పెట్టినుంటే ఈరోజు ఈ స్థితిగతులు వేరేలా ఉండేటిగా. అంటే శివరాత్రి రోజు మీరు అన్నట్టుగానే ఒక పొద్దు ఉండడం పాపం కాదు, కానీ మానవులకు తెలిసింది అది నిజమైన పాపమే. కానీ ఆ రోజు అందరూ పుణ్యంగా మేము ఒక పొద్దు ఉంటున్నాము, భక్తితో ఒక పొద్దు ఉంటున్నాము అనుకుంటున్నారు. కానీ సాక్షాత్తు పరమశివుడే పెట్టిన ఒక శాపాన్ని అనుభవిస్తున్నామన్న సంగతి చాలా అరుదుగా తెలుసు చాలామందికి. చూడండి, జాగారం అనేది మీరు అడిగిన ప్రశ్న, అసలు జాగారం ఎందుకు చేయాలి? ఫలితం గురించి మాట్లాడే ముందు జాగారం అనేది ఎక్కడ రాసింది ఈ భూమండలంలో? ఎందుకంటే పొద్దంతా పెళ్లి జరిగినప్పుడు ఆ రోజు వచ్చి శాపాన్ని పెట్టిన వాడు అందరం పడుకున్నాక వచ్చి చూసి వెళ్తాడేమో, కాబట్టి ఆయన వచ్చే ఆ తరుణాన్ని చూద్దాం మనం అని మళ్ళీ పరమాత్ముడు వస్తాడేమో అని ఎదురు చూస్తున్న తరుణం అది. అంతకు మించి శాస్త్రజ్ఞానాలు లేకపోతే పురాణాలు, వేదాలు, కాగితాలు, బుక్కులు తీసి వెతకాల్సిన అవసరం లేదు మిత్రమా. ఈడ తెలివిగా మీరు అడిగిన ప్రశ్నకి తెలివైన ప్రశ్న ఏంటంటే, తండ్రి వచ్చి ఎదురు చూస్తాడేమో. శివుడి యొక్క రాత్రి, ఒక రాత్రి అంటే ఏంది? ఈరోజు 12 నుంచి రేపటి రోజు 12 వరకు జరిగే గడియని రాత్రి అంటాముగా.
అవును.
అందుకని ఆయన రాత్రి వస్తాడేమో మేము అందరం పడుకున్నప్పుడు, అప్పుడే అంత పెద్ద శాపాన్ని పెట్టిపోయిండు, ఈసారి ఒకవేళ పడుకున్నప్పుడు వస్తే ఇంకేం పెట్టిపోతాడో అన్న భయం మానవులకు ఉండే ఉండవచ్చుగా. కాబట్టి అంతరార్థం తెలుసుకోవాలి మీరు అంటున్నాను. చూడండి, శివరాత్రి అనగానే చాలామంది దీక్షలు తీసుకుంటారు. అర్ధమండలి దీక్ష అని, మండల దీక్ష అంటారు, మాలలు వేసుకుంటారు. అంటే మండల దీక్ష అంటే ఏంటంటే మిత్రమా, 41 రోజులు ఒకరు తీసుకుంటారు, కొందరు 47 రోజులు తీసుకుంటారు, కొంతమంది 2 పౌర్ణమిలు 2 అమావాస్యలు తీసుకుంటారు. ఇప్పుడు రేపటి నుంచి పౌర్ణమి గడియబడుతుంది కాబట్టి చాలామంది మాలలు వేసుకోవడానికి వస్తున్నారు నా దగ్గరికి. అంటే గురుస్థానంలో మేము ఉండడం చేత వాళ్ళు కొత్త కొత్తగా మాలలు వేసే వాళ్ళు వచ్చి స్వీకరణ చేస్తున్నారు. రేపు ఉన్నాయి కొంతమందికి వేసేది. అలా మాలలు వేసిన వాళ్ళు మనస్సుని శరీరాన్ని అదుపులో పెట్టుకోవాలి మిత్రమా. మాలాధారణలో వేసే దుస్తువులు పవిత్రంగా తండ్రి కోసం వేస్తాము. ఎందుకు వేస్తారో తెలుసా మిత్రమా? ఆ మాల అనేది 42 రోజులు 47 రోజులు పరమాత్ముడి ఆధీనంలో మన శరీరం ఉండడానికని. దాని ప్రత్యేకత ఏంటంటే నీ యొక్క జ్ఞానేంద్రియాలని, నీ శరీరాన్ని, నువ్వు పెట్టుకున్న అలవాట్లన్నింటినీ ఒక నియమం ప్రకారంగా, ఒక పద్ధతి ప్రకారంగా పోవడానికని దైవ సన్నిధిలోనే నీ జీవితాన్ని గడపడం. చూడండి, చేయకూడని పనులు అనేటి ఎక్కడ రాసలేదుగా. మీరు అడిగిన ప్రశ్నని చేయాల్సిన పనులే రాసి ఉన్నాయి భూమండలంలో. చేయకూడని పనులు అంటే ఆ రోజు చేయకూడని పనులు ఏంటంటే మిత్రమా, చూడండి, పిల్లలందరూ మంచి అందరు స్నానాలు చేసి తండ్రి పూజలు పురస్కారాలకు సంబంధించిన విషయ వివరణలు వెళ్తారు, అదొకటి. చేయకూడని ఏందనంటే మిత్రమా, ఆ రోజు తండ్రి వస్తాడేమో అన్న ఆశతో ఎదురు చూస్తుంటాం కాబట్టి ఆశతో ఉండడమే ముఖ్యమైనది. చేయకూడని ఏందనంటే మీరు చెప్పిన ప్రశ్నకి గొడవలు గొడవలుగా పెట్టుకొని నువ్వు నేను అని భార్యా పిల్లలు గొడవపడి, భారత భార్యలు గొడవపడి ఇల్లంతా అశుభ్రంగా పెట్టుకోవడం, ఇలాంటి విషయ వివరణలు చేయదు. అతిథి వచ్చినప్పుడు ఇంటికి ఎంత మంచి మర్యాద చేసి పెట్టుకోవాలి. మీరు అన్నట్టుగా శాస్త్రజ్ఞానాలన్నీ దీంట్లో మనం పరిశీలించి చూడాల్సిన అవసరం లేదు. శివరాత్రి రోజు మానవుడు ఇవి చేయకూడదు అని చెప్తారుగా, దాంట్లో వాస్తవాన్ని వెతకాలి, అవాస్తవాన్ని వెతకకూడదు అంటున్నాను నేను. వాస్తవం ఏంది మిత్రమా, నీవు శుభ్రంగా ఉండి ఒక పొద్దుండి పూజ చేసుకొని ఆ రోజు తండ్రి ఒక పొద్దు గురించి విషయం చెప్పిన దాంట్లో భాగ్యస్వామిని తీసుకొని మనం పుణ్యాన్ని సంపాదించుకోవాలి. చేయాల్సిన పనే కదా ఇది. ఒకవేళ నీవు ఒక పొద్దు లేకున్నా కూడా అదే పని చేస్తావు కదా. నేను చెప్తుంది కూడా అదే. చేయకూడదు అంటూ ఏంటంటే మిత్రమా, నీవు గౌరవం లేకుండా ప్రవర్తించకూడదు. అంటే విలువలు, తర్వాత ఒకరికి ఒకరు మీరు ఇచ్చే ప్రవర్తన చాలా ముఖ్యమైనది అంటున్నాను. అంటే శివపార్వతుల పెళ్లి గురించి శివపురాణంలో రాయించి ఎన్నో విషయ వివరణలు అందజేశారు. మీరు శివపార్వతుల పెళ్లి గురించి తెలుసుకోవాలి అంటే అసలు శివుడు పార్వతీమాతను చేసుకోవడానికి గల కారణాలు చరిత్రలో పలు విధాలుగా కథలు చెప్పి ఉన్నాయి. అందులో మీకు నేను ఒక చాలా సుపరిచితమైనది శివరాత్రికి అనుసంధానమైనదే చెప్తాను మీకు నేను. చూడండి మిత్రమా, శివుడికి మన భూమండలంలో ఆలోచన చేసుకొని వస్తే ఎన్ని కన్నులు ఉన్నాయి మిత్రమా? మీకు తెలిసి నాకు తెలిసి 3 కన్నులే ఉన్నాయి.
3
అసలు 3 కన్నులే ఎందుకు ఉన్నాయని పరీక్ష కూడా మీకు రావచ్చు ఎప్పుడైనా. తండ్రికే ఉన్నాయి, ఎవరికి లేవు భూమండలంలో.
ఎవరికి లేదు.
ఎందుకంటే the third I అని అంటారు, మీకు గుర్తుందా? జ్ఞానేంద్రియాలు అంటారు. ఈ జ్ఞానం, ఆ జ్ఞానం అనేది చూడండి మిత్రమా, ఇప్పుడు నీకు నాకు శాస్త్రవేత్తలకి తెలివి ఎక్కువగా ఉంటుంది. అంటే మనకంటే ఎక్కువ మూడో కన్నుతో చూసిండ్రు వీడు అని అంటారు, మీ దాంట్లో గుర్తుందా? ఈ మూడో కన్ను ప్రతి మానవుడికి ఉన్నది ఇప్పుడు కూడా. అంటే తెలివిని మూడో కన్ను అంటారు. అంటే నీ యొక్క ఈ రెండు కన్నులతో చూడలేనిది మరో కన్నుతో చూసిన దాన్నే మూడో కన్ను అంటారు. అంటే అత్యంత విలువైన దాన్ని సేకరించడం. మన దృష్టి ఒకలాగుంటే ఆయన దృష్టి ఒకలాగా ఉంటుంది అనమాట. నువ్వు 100 మైళ్ళు చూడగలుగుతున్నావు అంటే ఆయన 1000 మైళ్ళు చూడగలగడాన్ని మూడో కన్ను అంటారు సహజంగా. అంటే ఇప్పుడు మనం అనుకున్న మాటల్లో చెప్తున్నా. అలా శివుడికే ఎందుకు కనబడుతుంది ప్రత్యక్షంగా అంటే చూడు మిత్రమా, అది శుభసూచకానికి ఉన్నది, అశుభ సూచకానికి ఉన్నది. అశుభ సూచక అనేది ఏంటంటే దుష్టులను శిక్షించడానికి, మళ్ళీ రక్షించడానికి కూడా దేనికి ఉందంటే మిత్రమా, అది వచ్చేసి ఇలా నించోని ఉంటుంది, సూర్యుడిని చంద్రుడిని ప్రతిబింబిస్తుంది. అది కన్నుని బాగా గమనించి చూస్తే నల్లగా ఉండి తెల్లగా ఉంటుంది ఆ కన్ను, అలా కనబడుతుంది, ఇట్లా నల్లగా ఉండి ఇట్లా తెల్లగా ఉంటుంది. అంటే సూర్య చంద్రులని పని చేయిస్తాడు ఆయన ఈ కన్ను ద్వారా. అంటే ఆయన సృష్టిని నడుపుతున్నాడు అనే కదా, అంటే అంతం ఆరంభం ఆయనతోనే కదా మిత్రమా.
సృష్టి ప్రారంభం చేసింది పరమాత్ముడే అని వింటాం మనం, అంతం చేసేది కూడా శివుడే కదా. కాబట్టి అది భస్మం చేయడానికి ఉన్నది మార్గం. అంటే ఈ రెండు కన్నులతో చేయకుండా మూడో శక్తి ద్వారా చేసేది ఈ భూమండలం అంతం. అది మనకు రాసింది కదా, తెలిసిందే కదా. కాబట్టి ఈ మూడో కన్ను యొక్క ప్రత్యేకత ఏంటంటే మిత్రమా, మీరు అన్నట్టుగా పెళ్లి గురించి తంతు తీసుకొని వస్తున్న విషయంలో మీరు పేర్లు వినిండవచ్చు. ఇంద్రుడు అంటే ఇంద్రలోకాధిపతి. ఆయన గారు ఏం చేస్తారంటే శివుడు ఒక దట్టమైన అడవిలో కూర్చొని పూజలు చేస్తూ ఉంటాడు. అంటే ధ్యానంలో కూర్చొని ఉంటాడు. చాలా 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 మౌనమైన ధ్యానం ఉంటుంది తండ్రిది. ధ్యానంలో కూర్చున్నప్పుడు ఇంద్రుడికి కొంచెము పొగరెక్కువ. ఏంది ఇక్కడ కూర్చున్నాడు ఈయన, ఎవరో దుస్తులు సరిగా లేవు, ఏమి లేవు, ఒళ్ళంతా విభూతి రాసుకొని కూర్చున్నాడు కాక నేను వస్తుంటే లేవలేడు అన్న అహంకారంతో 3-4 సార్లు పిలుస్తాడు. ఆయన పలకడు. పలకకపోతే ఈయన దగ్గర ఉన్న ఒక వజ్రంతో ఉన్న ఆయుధాన్ని ఇట్లా తండ్రి వైపు అంటే కదిలియడానికి విసురుదామని చూస్తాడనమాట.
విసురుతారు.
అప్పుడు మూడో కన్ను తెరుస్తాడు ఆయన. మూడో కన్ను ఇలా తెరవగానే ఇంద్రుడికి ఈయన శివుడు అని అర్థమైపోయి తండ్రి క్షమించండి పాహిమాం పాహిమాం అని కాళ్ళ దగ్గర పడతాడు. పడగానే ఆ యొక్క ఇప్పుడు మూడో కన్నులో నుంచి ఒక శక్తి వస్తుంది కదా ఈయన భస్మం చేయడానికి. అప్పుడు ఆయన ఏం చేస్తాడు, తల మలిపేస్తాడు తండ్రి, అరే ఇంద్రుడే కదా అని. మలిపేసరికి ఆ కన్ను వచ్చేసి సముద్రం వైపు వెళ్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి, కన్ను ఎటువైపు వెళ్తుంది? సముద్రంలో పడుతుంది. అంటే నీళ్ళు, నీళ్ళు అంటే ఏంది? జలం. ఆ యొక్క శివుడు చేసిన ఆ ప్రయత్నానికి జలేంద్రుడు అనే ఒక పుత్రుడు పుడతాడు. ఆ జలేంద్రుడు పుత్రుడు గురించి శివపురాణంలో రాసింది, శివుడికి పుట్టినవాడు ఆయన అని. ఆయన గారి పేరు జలేంద్రుడు. అంటే ఇంద్రుడిని చంపుదామనుకున్న ఆ తరుణాన్ని కన్ను తెరవగానే ఇటు జలం వైపు చూసేసరికి జలేంద్రుడు పుట్టేశాడు. ఆపడానికి అవకాశం లేకుండా జలేంద్రుడు పుట్టాడు. అంటే గంగామాతకి తండ్రి ఇచ్చిన వరప్రసాదం అది జలేంద్రుడు. బాగా గుర్తుపెట్టుకోండి, శివపురాణంలో రాసింది గంగామాతకి పుట్టినవాడు జలేంద్రుడు అని. ఆ తర్వాత ఇంద్రుడిని క్షమించేస్తే వెళ్ళిపోతాడు కదా. తల్లికి పార్వతీమాతకు తెలుస్తుంది శివుడు ఈ విధంగా ఇబ్బంది పడుతున్నాడు అని. కన్ను తెరిచాడు, మూయలేకపోతున్నాడు. మళ్ళీ ఏదైనా విపత్తు సంభవిస్తే సృష్టికి ఇబ్బంది అవుతుందని చెప్పి పార్వతీమాత ఒక రూపాన వస్తుంది హడావిడిగా వచ్చి తండ్రి కన్నులు రెండు మూసేస్తుంది. తండ్రి అప్పటికే అంటాడు కన్నులు మూయకూడదు అని. కానీ అమ్మ బలవంతంగా మూస్తే తండ్రి ఆ కన్ను మూసేగానే పైకి చూస్తాడు ఇట్లా గట్టిగా. ఎందుకంటే ఆ కన్ను ఇప్పుడు మీ కండ్లలో ఏదన్నా కుచ్చుకున్నప్పుడు మొదట మనం చూసేది పైకే కదా, ఇట్లా అని ఇట్లా అంటూ ఉంటాముగా. నీవైనా నేను కిందికైతే చూసి అన్నాం కదా, ఎందుకనము? అదొక వైపరీత్యం. అలా చూడగానే అంధకాసురుడు పుడతాడు పైనుంచి. ఎందుకు పుడతాడు? తండ్రి కన్ను మూసింది కదా పార్వతీమాత. కళ్ళు మూసిన తర్వాత పుట్టినవాడే అంధకాసురుడు, ఆకాశం నుంచి పుడతాడు. ఆయన గారి నుంచి కూడా శివపురాణంలో రాసి ఉంది. మీకు నేను చెప్తుంది కూడా పురాణాల్లో రాసి ఉన్నాయి, నేను సృష్టించినవి నేను రాసినవి చెప్పట్లేదు, పురాణాలలో ఉన్నాయి చెప్తున్నాను. అలా పుట్టగానే తల్లికి బాధ అనిపించి అదేంటి అలా పుడుతున్నాడు ఇలా పుడుతున్నాడు, ఇక్కడ చూస్తే జలేంద్రుడు, అక్కడ చూస్తే అంధకాసురుడు, ఏంది నా పరిస్థితి అని చెప్పేసి మిత్రమా ఆలోచన చేసేసిన తర్వాత ఒక రాక్షసుడు వరాన్ని పొందుతాడు తండ్రి దగ్గర. ఆయన గారి పేరే తారకాసురుడు. తారకాసురుడు ఏం వరం పొందుతాడో తెలుసా మిత్రమా? నేను దేవతలపై బాగా రాజ్యాధికారం చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టాలన్న వరాన్ని పొందుతాడు. అంటే ఎవరన్నా కూడా ఎవరైనా ఇబ్బంది పెట్టాలని కోరుకుంటాడు, ఈయన ఏం చేస్తాడు, డైరెక్ట్గా దేవుళ్ళకే పెడతాడు టార్గెట్ తారకాసురుడు. పెట్టేయగానే తారకాసురుడికి ఏమవుతుంది, విషయ వివరణలు లోపలికి పోయినాక శివుడు వరం ఇచ్చేస్తాడు తదాస్తు అని. ఇచ్చేసిన తర్వాత ఇక దేవతల మీద ఆయన విపరీతమైన ఇబ్బందులు పెడుతుంటాడు, ఆ ప్రయోగాలు ఈ ప్రయోగాలు, అది కూడా రాసింది పురాణాల్లో. అప్పుడు తండ్రి శివుడు ఏం చేస్తాడంటే బాగా గుర్తుపెట్టుకో మిత్రమా, అంధకాసురుడు తర్వాత జలేంద్రుడు, ఇక్కడికి వచ్చేసి ఈయన ఎవడైతే తారకాసురుడు ఉన్నారో ఈ ముగ్గురి వైపరీత్యాలు వివిధంగా వివరంగా ఉన్నాయి కదా. తారకాసురుడేమో అందరినీ చంపడానికి వస్తుంటాడు కాబట్టి తారకాసురుడికి తెలియంది ఏంటంటే శివుడు ఎవరు అసలు. అప్పటికి శివుడు విశ్వాచారి. విశ్వాచారి అంటే మీకు తెలుసా మిత్రమా? శివుడు బ్రహ్మచారి, మీకు తెలిసిందేగా. శివుడిని బ్రహ్మచారి అని అంటారు చాలామంది. ఈ సృష్టి వైపరీత్యంలో చూస్తుంటే ఇలా కూర్చొని ఉంటాడు, ఆయన బ్రహ్మచారి లాగానే కొలుస్తాడు. కాబట్టి శివుడు ఆ వరం ఇచ్చిండు కాబట్టి శివుడి ద్వారా నాకు ఎలాంటి ప్రమాదం జరగదు అన్న ఆలోచన ఉంటాడు. అందుకని శివుడిని మీరు అన్నట్టుగా బ్రహ్మచారి అనరు, విశ్వాచారి అని అంటారు. విశ్వాచారి అని అంటే ఆయన సృష్టి మొత్తానికి ఆయన అధిపతి కాబట్టి విశ్వాచారి అని అంటారు ఆయనని. అయితే ఈ విశ్వాచారికి అయితే ఎలాగో పిల్లలు పుట్టరు కాబట్టి నాకు ఈ వరం పనిచేస్తానని చేస్తే శివుడు ఏం చేస్తాడంటే బాగా గుర్తుపెట్టుకోండి మిత్రమా, ఒక సంతానాన్ని కని ఆ సంతానం ద్వారా తారకాసురుడిని చంపేస్తాడు. మీకు గుర్తుందా? ఇప్పుడు మనం అయ్యప్ప అని పూజిస్తూ ఉంటామా? ఈ అయ్యప్పకి 5 జన్మలు. 5వ జన్మలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక జన్మ ఉంటుంది. తర్వాత ఇప్పుడు అయ్యప్ప స్వామిది, తర్వాత మళ్ళీ చూడండి మణికంఠుడు అనేది మనం పేర్లు పెడతాం. ఇవన్నీ జన్మ రహస్యాలు. ఈయన గారు ఏం చేస్తారంటే ఒక జన్మ ఎత్తిచ్చి శివుడి యొక్క కొడుకుతోని తారకాసురుని చంపిస్తాడు. అంటే ఇప్పుడు ఇక్కడ ఏమైంది, శివుడే విశ్వాధికారి అయినప్పుడు శివుడి యొక్క సంతానం నన్ను చంపుతుందన్న సంగతి ఈయన కనిపెట్టలేకపోయాడు. ఒక రాక్షసుని చంపడానికి శివుడు పెళ్లి చేసుకొని కనాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే మీరు అన్నది ఏంది ఇక్కడ, ఎందుకు పెళ్లి జరిగింది? ఒక రాక్షస సంహారణం కోసం శివుడికి పెళ్లి జరిగింది. శివుడిని చూసినప్పుడు మనం ఎప్పుడైనా చూస్తుంటే విభూది ఆకారంలో కనబడతాడు, పిచ్చి పిచ్చి జుట్లు వేసుకొని చేతిలో ఒక సంకలో చిన్న భిక్షాటనకై వెళ్తూ ఉన్న తరుణం కనబడుతుంటుంది. స్నానం అనేది మానవులు గంగాకు సంబంధించిన పవిత్రమైన దానిలాగా భావించి వెళ్తారు. కానీ మానవులు తెలుసుకోవాల్సింది ఏంటంటే మిత్రమా, పవిత్రమైన గంగాజలంలో మునిగిన తర్వాత లేచి నేను పవిత్రమైన వాడు ఎవడూ లేడు చెప్పి ఇంతవరకు రుజువు చేసిన వాడు ఎవడూ లేడు. ఎక్కడన్నా నేను గంగాజలంలో మునిగేసి వచ్చగానే పవిత్రమైన మనిషిని చూశారా?
చూడలేరు. కాబట్టి మిత్రమా, మనస్సుకి చాలా ముఖ్యమైన పరీక్ష ఏంటంటే పవిత్రం కావడానికి నువ్వు గంగాజలంలో మునగడానికి, పుణ్యతీర్థాల్లో స్నానం చేయడానికి సంబంధం లేదు. అది ఒక మానవుడు సృష్టించుకున్న తంతు. ఎందుకంటే గంగా, యమున, సరస్వతి అనే ఒక పవిత్రమైన ఈ జలాలు దైవలోకం నుంచి దేవుళ్ళ చేత పుట్టించబడ్డాయి కాబట్టి ఆ పుణ్యమైన తీర్థాన్ని మనం పుచ్చుకుంటే కనీసం మనం మన పాపాలని కొద్దిగా కడుక్కుంటున్నామన్న ఆలోచన అంతే. అంతకు మించి నువ్వు అన్న ప్రశ్నలకి నువ్వు చెప్పినట్టుగా ఆ రోజు స్నానం చేయగానే పుణ్యవతులు అయిపోతారా అనేది అవాస్తవం. నీవు ఆ రోజే స్నానం చేసి సంవత్సరం అంతా చేయకు, మరి పుణ్యం ఎంత అవుతుందో చూద్దాం. ఒకటేసారి చేస్తే చాలా పుణ్యం రావచ్చుగా. కాబట్టి ఏంటంటే స్నానానికి పుణ్యానికి సంబంధం లేదు. పుణ్యం అనేది మనసుకు సంబంధించింది, స్నానం అనేది శరీరానికి సంబంధించింది. నీ శరీరం శుద్ధి పెట్టుకోవడానికి స్నానం, పుణ్యం కోసం కాదు. శివుడికి ఈ పూజలో ఈ పువ్వులు పెట్టాలి, ఈ పువ్వులు పెట్టకూడదు అని శాస్త్రమండలాల్లో ఎక్కడా రాసి లేదు. ఒక మొగలి పువ్వు మాత్రమే పూజకు అనర్హత అని చెప్పేసి మాత్రమే రాసి ఉంది. అది కూడా ఏంటంటే శివపురాణంలో రాసి ఉంది అది మొగలి పువ్వు. తర్వాత పువ్వులతో అని అంటే పువ్వులతో వేరు. ఇప్పుడు పువ్వులు చూడండి, అభం శుభం తెలియని పువ్వులు అవి. అంటే అవి ఎప్పుడు చూసినా మెరుస్తూ కదులుతూ ఆనందంగా ఆహ్లాదకరంగా కనబడతాయి. అంటే రంగురంగుల్లో ఉంటాయి. కాబట్టి ఒక జీవం ఉన్న దాన్ని తీసుకొచ్చి తండ్రి దగ్గర పెడతాం. కొన్ని రకాల పువ్వులు పెట్టాలి, కొన్ని రకాల పువ్వులు పెట్టకూడదు అనేది లేదు. ఎందుకు బాగా గుర్తుపెట్టుకోండి, తండ్రి మీకు ఇందాకే చెప్పాయి కాబట్టి విశ్వంలో ఉన్న ఎలాంటిది తీసుకొచ్చి పెట్టినా ఆయన స్వీకరిస్తాడు. భక్త కన్నప్ప మాంసం పెడితేనే స్వీకరించాడు కదా. మానవులు పెట్టుకుంది కాస్ట్లీ పువ్వులు పెడితే తండ్రి చాలా దగ్గరకు వచ్చి చూస్తాడని, చాలా చిన్న పువ్వులు పెడితే చిన్నగా చూస్తాడని. పరమాత్ముడి భక్తిలో నీ కనబడేది కేవలం మనసు మాత్రమే శంకర. పువ్వులు అంటారా మీరు? నీ దగ్గరే స్థాయిని బట్టి పువ్వులు పెట్టు. ఇప్పుడు మా శివలింగం ఇక్కడే ఉందిగా, దానికి ఏ అష్ట సుగంధాలతోని మేము పువ్వులు పెడతామని మరి రోజు తండ్రిని ఇష్టపడతాం. ఆయన భక్తి మా మీద కూడా ఉంది కదా, మా మీద కూడా ఉందిగా ఆయన ప్రేమ. అలా చూడడం ముఖ్యమైనది. కొంతమంది మీరు అన్నట్టుగా అడుగుతారు, అది నిజమే, కానీ అది చాలా మట్టుకు అవాస్తవం. ఈ పువ్వులు పెడితేనే మంచిది అనేది. అలాంటప్పుడు పరమాత్ముడు ఈ పువ్వులే సృష్టించుకుంటాడుగా, విశ్వాధిపతి సృష్టించుకోడా? మల్లెపూలు ఉన్నాయి, ఓన్లీ సమ్మర్లో ఎందుకు వస్తాయి మరి? అన్ని సమయాల్లో రావచ్చుగా. మొగలి పువ్వు ఉంది, మన అందరింట్లో ఎందుకు పెరగదు? మొగలి పువ్వు అందరింట్లో పెరగగలుగుతుండే, మీకు తెలుసా మిత్రమా? దాన్ని పరమాత్ముడు కొంచెం దాన్ని శిక్షని వేయడం చేత అది అలా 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 అడవిలోకి వెళ్ళిపోయింది అంతే అది.